ఏ ఆలయానికి వెళ్ళినా దేవుడి విగ్రహాలు దర్శనమిస్తుంటాయి. కానీ ఓ ఆలయంలో మాత్రం పాదుకల రూపంలో భగవంతుడు దర్శనమిస్తాడు. అంతేకాదు, ఆ ఆలయంలో చేతబడి తొలగించడం, ఆత్మల్ని బంధించడం, దయ్యాల్ని వదిలించడం వంటి కూడా చేస్తుంటారంట. వింటుంటే వింతగా ఉంది కదా. ఇంతకీ ఆ ఆలయం ఎక్కడ ఉంది, ఆ ఆలయ విశేషాలంటూ ఇప్పుడు తెలుసుకుందాం. కర్ణాటక రాష్ట్రంలోని గుల్బర్గా జిల్లాలో గాన్గాపూర్లో వెలసిన dattatreya దేవాలయాన్ని ఆధ్యాత్మిక స్వర్గంగా భావిస్తారు అక్కడి భక్తులు. ఈ ఆలయంలో dattatreya పాదుకల రూపంలో దర్శనమిచ్చి భక్తులను కరుణిస్తాడు. ఎలాంటి నెగటివ్ ఎనర్జీ ఉన్నా ఆలయాన్ని దర్శించినంతటనే తొలగిపోతాయని విశ్వసిస్తారు. dattatreya రెండో అవతారమైన నరసింహ సరస్వతి స్వామి అని శ్రీ గురు చరిత్రలో లిఖించారు. శ్రీ గురుపాదుకలే ఈ ganugapur ఆలయంలో దర్శనమిస్తున్నాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ ఆలయంలో ప్రతినిత్యం పాదుకల అభిషేకం నిర్వహించి పూలు వస్త్రాలను కప్పుతారట. అలాగే ఈ క్షేత్రంలో వెలిసిన కాషాయవర్ణ గణపతికి వైష్ణవ పద్ధతిలో పూజలు నిర్వహిస్తుంటారు. గణపతితో పాటు ఈ ఆలయంలో మహాబాహుబలి, ఆంజనేయ స్వామి విగ్రహాలు కూడా దర్శనమిస్తాయి. ఈ ఆలయంలో ఉండే రెండు ఎత్తైన ఇనుప స్తంభాలపై కొంతమంది భక్తులు ఎక్కి జుట్టు విరబూసుకొని భయంకరంగా రోదిస్తూ ఉంటారట. ఆలయ దర్శనానికి రాకముందు మామూలుగానే ఉన్న గుడి లోపలికి ప్రవేశించగానే కేకలు వేస్తూ ఊగిపోతుంటారట. ఎప్పుడైతే మహాహారతి ధ్వనులు వినిపిస్తాయో అప్పుడు వారందరూ శాంతిస్తారని, ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుందని పురోహితులు చెబుతున్నారు. ఈ ఆలయంలో జాతక దోషాలు కూడా తొలగిస్తారని చెబుతున్నారు. శుభమస్తు.